మహాశివరాత్రి సందర్భంగా నాగార్జున సాగర్ ఏపీ టూరిజం వారి ఆధ్వర్యంలో ఏలేశ్వరం గట్టుకు బోట్లు నడిపే సౌకర్యం కలదు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయల చొప్పున టిక్కెట్టు రేటు కేటాయించబడింది. ఏపీ టూరిజం వారి సేఫ్టీ ప్రయాణమే మా బాధ్యత. ఏలేశ్వరం గట్టును సందర్శించండి, ఆ దేవాది దేవుని ఆశీర్వాదం పొందండి.
అందరికీ నమస్కారం. మరో ఆరు రోజుల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ఈ సందర్భంగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.